హలో అండి, welcome to S R styles. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు ఇంకో టూ బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి బ్రాండెడ్ శారీస్ అండి. క్వాలిటీ అయితే టాప్ నాచ్ ఉంటుందండి, నాది గ్యారంటీ. అండ్ that నేను reasonable ప్రైస్కి, the best ప్రైస్కి, అందరూ ఎఫోర్డ్ చేసే ప్రైస్కి ఇవ్వబోతున్నాను. సో ప్లీజ్ వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ శారీ వచ్చేసి చిలకాకు పచ్చ అంటారు కానీ లైట్ గ్రీన్ కలర్ మీద మీకు మెరూన్ కలర్ బుటీస్తో వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మీకు అలాగే వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, మెరూన్ కలర్. అండ్ కిందన వచ్చేసి మీకు బిగ్ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ వీడియోలో నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా చూపిస్తాను, క్లియర్గా చూడండి. నేను చూస్తున్నారు కదా, పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. అండ్ కిందన వచ్చి మీకు బిగ్ సైజ్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ శారీ పళ్ళు పాటు కూడా మీకు గ్రీన్ అండ్ మెరూన్ మిక్స్లో వస్తాయి. పళ్ళు పాటు కూడా మీకు ట్యాజిల్స్ అనేవి వస్తాయండి, చూస్తున్నారు కదా. అండ్ బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం ఎలా ఉందో బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ శారీ అనేది సమ్మర్లో చాలామంది కాటన్ ఇష్టపడతారు కదండి, సో వాళ్ళకైతే చాలా బాగుంటుంది. శారీ చాలా క్లాస్ అండ్ డీసెంట్ లుక్ కూడా ఇస్తుంది. ఇప్పుడు కాటన్ ఎంగేజ్లో ఉన్న వాళ్ళు కూడా కట్టుకుంటున్నారు కదండి, వాళ్ళకైనా కూడా శారీ చాలా బాగుంటుందండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి twelve hundred అండి, with free shipping. So please ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీ మదర్స్కి ఎవరైనా గిఫ్ట్ చేయాలనుకుంటే ఈ శారీస్ని అయితే గిఫ్ట్ చేయండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Because saris అయితే మరి చాలా బాగున్నాయి కదా, that affordable ప్రైస్లో వస్తున్నాయి. చూస్తున్నారు కదా, శారీ మొత్తం కూడా మీకు ఒకేలా ఉంటుంది. ఇంకోటి నా రిక్వెస్ట్ అండి, శా శారీస్ చూసేటప్పుడు కొంచెం బ్రైట్నెస్ కొంచెం ఎక్కువ పెట్టుకొని చూడండి, అప్పుడు మీకు శారీస్ అనేవి ఇంకా బాగా కనిపిస్తాయి. అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్ మీద మీకు బాటిల్ గ్రీన్ కలర్ బూటీస్ వస్తాయండి. బార్డర్ కూడా మీకు బాటిల్ కలర్ వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. సేమ్ డిజైన్ అన్ని ఎవ్రీథింగ్ ఒకేలా ఉంటుందండి, ఓన్లీ కలర్ ఒక్కటే డిఫరెంట్. ఇది grey colour and bottle green colour. మా శారీస్ ఎవరైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసుకోండి.